Good morning. Poppet back packs అనమాట. ఏంజిల్ బన్నీ ఇద్దరికి కూడా సేమ్ సేమ్ బ్యాక్ ప్యాక్ తీసుకున్నాము. ఒకటి ఇలా పైన ఇలా గోల్డ్ కలర్ హుక్ లా వచ్చింది హోల్డ్ చేసుకోవడానికి. బేకింగ్ ట్రేస్ కూడా తీసుకున్నాను. ఇది వచ్చేసి కప్ కేక్ ట్రే అనమాట. Good morning.
Hello మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఒక పెద్ద హాయ్. అండ్ ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళకి welcome to our channel. చాలామంది మా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, తర్వాత మర్చిపోతారు. సో ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. చక్కగా USA, Canada రెండు లైఫ్ స్టైల్స్ కూడా చూసేయచ్చు. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన లైక్ చేయండి, అలాగే హైప్ బటన్ ఉంటుంది, అది కూడా క్లిక్ చేయండి. చాలామంది హైప్ అంటే ఏంటి అని అడుగుతున్నారు. సో లైక్ లాగే పక్కన స్టార్ షేప్లో హైప్ బటన్ ఉంటుంది. సో అది ప్రెస్ చేస్తే మనకి పాయింట్స్ వస్తాయన్నమాట. ఎన్ని ఎక్కువ పాయింట్స్ వస్తే అంత ఎక్కువ మందికి మన ఛానల్ రీచ్ అవుతుంది. సో మర్చిపోకుండా హైప్ బటన్ కూడా క్లిక్ చేసేయండి. ఇవాల్టి వీడియోలో నా మార్నింగ్ రొటీన్ మీతో షేర్ చేసుకుంటాను. ముగ్గురు పిల్లలతో మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుందో చెప్పండి. చాలా హడావిడిగా బిజీ బిజీగా ఉంటుంది. సో అందుకనే ఆ హడావిడిలో కూడా పిల్లలకి మంచిగా లంచ్ బాక్సెస్ ప్యాక్ చేసి చక్కగా రెడీ చేసి వాళ్ళు బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసేలా చూసుకొని స్కూల్కి దింపాలి. మా పిల్లలకి స్కూల్కి వెళ్ళడం అంటే చాలా ఇష్టం. నాకు చిన్నప్పుడు అస్సలు ఇష్టం ఉండేది కాదు. బట్ మా పిల్లలు టోటలీ ఆపోజిట్, చాలా ఎక్సైటెడ్గా హ్యాపీగా వెళ్తారు. అండ్ లేవగానే చక్కగా వాళ్ళ లంచ్ బాక్సెస్ కానీ అన్నీ బయటకు తీసుకుని పెట్టుకోమంటాను. అన్నీ సెట్ చేసుకుంటారు, వాటర్ బాటిల్స్ ఫిల్ చేసుకుని పెట్టుకుంటారు.
పాపిట్ బ్యాక్ ప్యాక్స్ అనమాట. ఏంజిల్ బన్నీ ఇద్దరికి కూడా సేమ్ సేమ్ బ్యాక్ ప్యాక్ తీసుకున్నాము. వాళ్ళైతే చాలా ఎక్సైటెడ్గా అన్నీ సర్దుకున్నారు. అండ్ అలాగే వాటర్ బాటిల్, ఇది థర్మోస్ అనమాట, మనకి చల్లగా ఉంచుతుంది, లేకపోతే వేడి వాటర్ వేస్తే వేడిగా ఉంచుతుంది. అలాగే స్టాకబుల్ లంచ్ బాక్స్ కూడా తీసుకున్నాము. ఈ కింద దాంట్లో వచ్చేసి మనం మెయిన్ లంచ్ పెట్టచ్చు అండ్ పైన వచ్చేసి మనం స్నాక్స్ పెట్టచ్చు అనమాట. సో కూల్ ఉందని చెప్పి ఇలా స్టాకబుల్ తీసుకున్నాను. సో ఇప్పుడు అన్నీ సెట్ చేస్తున్నామండి ఒక్కొక్కటి. సో సింపుల్గానే ఉంచుదాం అనుకుంటున్నాము. సింపుల్గా ఉంటేనే చక్కగా నీట్గా ఆర్గనైజ్డ్గా ఉంటుంది. ఎక్కువ సామాన్ పెట్టేసి అంత ఫుల్ మెస్సీగా అయిపోయాక కన్నా ఇలా ఉంటే నీట్గా ఉంటుంది అండ్ ఓపెన్గా కూడా అనిపిస్తుంది. సో ఫస్ట్ అయితే నేను కొన్ని కుకింగ్ స్టఫ్ కొంచెమే తీసుకున్నాను. సో వాటితోనే నేను వంట అన్ని కూడా చేసేస్తున్నాను. బేసిక్గా అవే సరిపోతుంది, బోల్డ్ గిన్నెలు అవేం ఉండక్కర్లేదు. మెయిన్గా కొన్ని గిన్నెలు మనకి కావాల్సినవి ఉంటే సరిపోతుంది. నేనైతే బెండకాయ కూర అలాగే చికెన్ కర్రీ చేశాను. సో బ్రేక్ఫాస్ట్కి ప్రస్తుతానికి అన్నమే తినిపించి పంపించేస్తున్నాను. అండ్ వాళ్ళకి లంచ్కి వచ్చేసి ఎగ్ శాండ్విచ్లా చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే పిల్లలు రెడీ అయిపోయారు చాలా ఎక్సైటెడ్గా. ఇప్పుడు వాళ్ళు బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేసిన తర్వాత వాళ్ళకి లంచ్కి రెడీ చేసేస్తాను ఎగ్ శాండ్విచ్. దాని తర్వాత ఇంకా స్టార్ట్ అయ్యి వెళ్ళాలి. సో నేను, సురేష్ ఇంకా పిల్లలు అందరం కలిసి వెళ్తాము. సో వాళ్ళని డ్రాప్ చేస్తాము. సో ఈ బిజీ బిజీ మార్నింగ్ రొటీన్లో మీరు కూడా మమ్మల్ని జాయిన్ అయిపోండి. సో పిల్లలు అయితే రెడీ అయిపోయారు. Are you guys ready? Come here, come here. Are you guys excited?
Yeah.
Angel and Bunty ఇద్దరు రెడీ అయిపోయారు. So
Look at this yummy.
let's eat breakfast.
Yeah.
So పిల్లలకి నేను ఇక్కడ హెయిర్ కోమ్ చేసేసి రెడీ చేసేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్కి చెప్పాను కదా అన్నం పెట్టేద్దాం అనుకున్నాను, బట్ మా బన్నీ అన్నం వద్దు దోశ కావాలని చెప్పింది. సో దోశ పిండి ఉందండి నా దగ్గర, ఇండియన్ గ్రాసరీ స్టోర్కి వెళ్ళినప్పుడు తీసుకున్నాను. సో ఆ గ్రాసరీ స్టోర్కి వెళ్ళడం, అక్కడ రకరకాల దోశ పిండిలు ఉన్నాయి మనకి, రాగి బ్యాటర్ అని ఇంకా రకరకాల మిల్లెట్స్ బ్యాటర్ అవన్నీ ఉన్నాయి. ఆ గ్రాసరీ షాపింగ్ అంతా కూడా నేను లేటెస్ట్ వీడియోలో పోస్ట్ చేశాను, ఎవరైనా మిస్ అయ్యింటే అది కూడా చెక్ చేయండి. అండ్ ఇక్కడ దోశ చేస్తున్నాను, యాక్చువల్లీ ఊతప్పంలా వేస్తున్నాను, దోశలా కాకుండా. సో చూసారు కదా, ఈ ప్యాన్లోనే దోశ చేయొచ్చు, ఆమ్లెట్స్ వేసుకోవచ్చు, ఇందులోనే కొంచెం ఫ్రైస్ లాగా చేసుకోవచ్చు, పొటాటో ఫ్రై కానీ బెండకాయ ఫ్రై కానీ. సో ఆల్ ఇన్ వన్గా యూజ్ అయిపోతుంది అనమాట. ఇంకా పెద్ద స్కిల్లెట్ అయితే పెద్ద పెద్ద వంటలు ఏమైనా చేయడానికి అది సరిపోతుంది. ఆ స్కిల్లెట్ నేను లేటెస్ట్ వీడియోలో చూపించాను, ఇన్స్టాపాట్ కూడా చూపించాను కదా, అది మిస్ అయి ఉంటే ఆ వీడియో కూడా చెక్ చేయండి. సో ఇక్కడ ఊతప్పం వేశాను. యాక్చువల్లీ దోశ పిండిలో నేను ఖచ్చితంగా రాగి పిండి కలుపుతానండి, దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ ఏదైనా కూడా, అది నాకు అలవాటు. ఏ పిండిలో అయినా రాగి పిండి కలిపేసి పెడతాను. రాగి పిండి చాలా మంచిది కదా, ఫుల్ రిచ్ ఆఫ్ ఐరన్ అండి. పిల్లలకి ఖచ్చితంగా రోజు ఇవ్వడానికి ట్రై చేయండి. అండ్ దాంతోపాటు కొంచెం నెయ్యితో నేను ఊతప్పంలాగా వేసి కాలుస్తున్నాను. అండ్ పిల్లలకి స్నాక్స్కి నేను ఇవాళ మఫిన్స్ పెట్టాను, దాన్ని స్లైస్ చేసి చిన్న చిన్న పీసెస్ పెట్టాను. అలాగే 2 మ్యారీగోల్డ్ బిస్కెట్స్ పెట్టాను. యాక్చువల్లీ ఇలాంటివి పెట్టాను నేను, కొంచెం healthy snack options almond crackers లాంటివి అలా పెడతాను. బట్ చాలా రోజులు అవుతుంది పిల్లలు మఫిన్స్ తినని చెప్పి, వాళ్ళు కూడా హ్యాపీ అవుతారని చెప్పి తీసుకున్నాను. అప్పుడప్పుడు ఇవ్వడంలో తప్పులేదులేండి, పర్వాలేదు. అండ్ ఇక్కడ నేను పిల్లలిద్దరికీ కూడా బ్రేక్ఫాస్ట్ తినిపించేస్తున్నాను. చాలా వరకు వాళ్ళు తింటారు, కానీ కొన్ని కొన్నిసార్లు నేను తినిపిస్తాను. నేను ఒకటైతే గమనించానండి, వాళ్ళంతట వాళ్ళు తింటే చాలా తక్కువ తింటారు అండ్ చాలా లేట్గా తింటారు. అదే నేను పెట్టానంటే ఎక్కువ పెట్టినా కూడా త్వరగా తినేస్తారు, నాకు కూడా తృప్తిగా అనిపిస్తుంది. సో కుదిరినప్పుడల్లా నేను తినిపించడానికి ట్రై చేస్తాను. మీ ఇంట్లో మీ పిల్లలు కూడా ఇలాగే చేస్తారా, లేకపోతే నాకే అలా అనిపిస్తుందా? నా కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ బ్రేక్ఫాస్ట్ తినేటప్పుడు ఎన్ని కబుర్లు చెప్తారో మా పిల్లలు, ఎన్ని కబుర్లు ఉంటాయో వాళ్ళకి చెప్పడానికి. రోజంతా మాట్లాడమన్నా మాట్లాడతారు, రోజంతా ఏదో ఒకటి చెప్తూ ఉంటారు. సో ఇలాంటప్పుడే వాళ్ళు చెప్పేవన్నీ వింటూ ఉంటే వాళ్ళకి మనకి బాండింగ్ కూడా బాగా పెరుగుతుందండి. ట్రై చేసి చూడండి.
అండ్ పిల్లలకి ఇక్కడ నేను లంచ్ బాక్స్లోకి ఎగ్ శాండ్విచ్ చేస్తున్నాను. చాలా బేసిక్ అండ్ సింపుల్ రెసిపీ అండి, చక్కగా త్వరగా చేసేసుకోవచ్చు. కొన్ని కొన్నిసార్లు హడావిడైపోతుంది, ఏం చేయాలి లంచ్ బాక్స్ అన్నప్పుడు సింపుల్గా ఇలాగా ఎగ్ శాండ్విచ్ చేసి పంపించేయండి, పిల్లలు కూడా హ్యాపీగా తింటారు. మధ్యలో చక్కగా చీజ్ అండ్ మీకు కావాలంటే ర్యాంచ్ లాంటి డ్రెస్సింగ్స్ ఏమన్నా పెట్టి పెడితే ఇంకా ఇష్టంగా తినేస్తారు. ఇదే ఆమ్లెట్ని ఇంకా హెల్తీగా చేసుకోవాలి శాండ్విచ్ లాగా అని అనుకుంటే మనం ఆనియన్స్, మష్రూమ్స్, క్యాప్సికమ్, స్పినాచ్ వీటన్నిటిని చిన్న చిన్నగా చాప్ చేసుకుని కొంచెం నెయ్యిలో ఫ్రై చేసుకుని ఆమ్లెట్లో యాడ్ చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్తీ కూడా. ఎన్ని ఎక్కువ వెజిటబుల్స్ యాడ్ చేస్తే అంత హెల్తీ అండి పిల్లలకి. నేనైతే ప్రతి దాంట్లో యాడ్ చేస్తాను, ఇడ్లీలో, ఆమ్లెట్లో, అలాగే దోశల్లో, ఊతప్పం అన్నిట్లో యాడ్ చేస్తాను, ఉప్మాలో, ఈవెన్ దో <laughs> జంక్లా చేసే మ్యాగీలో కూడా నేను క్యారెట్స్, పీస్ అన్నీ కూడా వేస్తాను అనమాట. అప్పుడప్పుడే చేస్తానండి మ్యాగీ, బట్ అందులో చేసినప్పుడు కూడా ఏదో నా తృప్తి కోసం వెజిటబుల్స్ అన్నీ యాడ్ చేస్తాను. ఇవాళకి అయితే సింపుల్గా ఎగ్ అండ్ చీజ్ శాండ్విచ్ పెట్టాను. నేను నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో నేను ఇంకా మార్నింగ్ రొటీన్ షేర్ చేసుకుంటాను. అప్పుడు రకరకాల different varieties of breakfast ideas మీతో షేర్ చేసుకుంటాను. నా ప్రీవియస్ వీడియోస్ ఎవరైనా చూడకపోతే కొత్తగా చూస్తున్న వాళ్ళు, అందులో చాలా రెసిపీస్ నేను పిల్లలవి అలాగే బిర్యానీస్ అవన్నీ కూడా షేర్ చేశానండి. అవి చెక్ చేయండి, మీకు కూడా యూస్ఫుల్ అవ్వచ్చు. సో శాండ్విచ్ రెడీ చేసేసాను. ఏంజిల్ బన్నీ ఇద్దరు కూడా లంచ్ బాక్స్ సెట్ చేసేసుకుని బ్యాగ్ సర్దేసుకుంటున్నారు. ఏంజిల్ బన్నీ రెడీ అయిపోయారు. ఆరవ్ ఎక్కడా కనిపించట్లేదా అని అనుకుంటున్నారు. ఇవాళ ఆరవ్ స్కూల్కి వెళ్ళట్లేదండి, ఏంజిల్ బన్నీ మాత్రమే వెళ్తున్నారు. ఆరవ్ డ్రాప్ చేయడానికి మాతో పాటు వస్తున్నాడు.
Hi, hello everyone. Hi Aarav. Hi daddy.
Pola. Adir pola.
అదిరిపోయింది. So let's go.
Let's go.
Let's go. Angel Bunny, have a great day Nano. All the best, okay? I love you. Put on your hoodies, please, okay?
ఇంటికి వచ్చేసామండి. పిల్లల్ని డ్రాప్ చేసేసి నేనైతే కొత్త సామాను, కొత్త బాక్సెస్ అన్నీ <laughs> ఓపెన్ చేస్తూనే ఉన్నాను. సో అన్నీ ఫస్ట్ నుంచి కొనుక్కున్నాం కాబట్టి ప్రతిదీ తీసుకుని అన్నీ కూడా సర్దుకుంటున్నాను. అండ్ కొన్ని అయితే నాకు చాలా డిఫరెంట్గా క్యూట్గా అనిపించిన కలెక్షన్ లాంటి ఐటమ్స్ తీసుకున్నానండి. సో అందులో ఈ స్పూన్ రెస్ట్ ఒకటి, so white and blue colour కాంబినేషన్లో తీసుకున్నాను. సో మనం వంట చేసుకునేటప్పుడు గరిటె అవన్నీ కలుపుకుంటాం కదా, మిక్స్ చేసుకునే స్పూన్స్ అవన్నీ కూడా మనం కుకింగ్ చేసే మధ్యలో అక్కడ ఇక్కడ పెట్టేస్తే స్టవ్ అంతా పాడైపోతుంది కాబట్టి ఇలా స్పూన్ రెస్ట్ మీద పెట్టుకోవచ్చు అనమాట. చాలా క్యూట్గా అనిపించింది, ఈ కలర్ కాంబినేషన్ నచ్చి తీసుకున్నాను. అలాగే ఇంకా కొన్ని ఐటమ్స్ కూడా తీసుకున్నాను కిచెన్కి. సో కిచెన్కి అన్నీ మంచి మంచివి కావాలని సెలెక్ట్ చేసుకుని మరీ తీసుకున్నానండి.
అలాగే స్పూన్స్ అండ్ నైఫ్స్ సెట్ లాగా తీసుకున్నాను అండ్ ఫోక్స్ కూడా. సో ఇవి ఎక్కువే కావాల్సి వస్తుందండి. సో ఎప్పటికప్పుడు వాడుతూ ఉంటాం కాబట్టి కొంచెం ఎక్కువే తీసుకుంటే బెటర్. అండ్ మేము ఎక్కువ మంది ఉన్నాం కాబట్టి ఫ్యామిలీలో మాకు బాగా కావాల్సి వస్తాయి. సో ఇవి నేను 2 సెట్స్లా తీసుకున్నాను అందుకే.
అండ్ అలాగే chopping board. So chopping boards అంటే నాకు చాలా ఇష్టం అండి. సో చాపింగ్ బోర్డ్స్తో లుక్కే మారిపోతుంది. So 2 styles of chopping boards తీసుకున్నాను. ఒకటి ఇలా పైన ఇలా గోల్డ్ కలర్ హుక్ లా వచ్చింది హోల్డ్ చేసుకోవడానికి. సో అదొకటి తీసుకున్నాను. ఇదైతే చాలా బాగుంది, అసలు ఫినిష్ అంతా కూడా చాలా బాగుంది. కలర్ అయితే నాకు చాలా నచ్చింది. సో ఇదొక చాపింగ్ బోర్డ్ తీసుకున్నాను. నేను చాపింగ్ బోర్డ్స్ చిన్నవి తీసుకోనండి, కొంచెం పెద్ద సైజే తీసుకుంటాను ఎప్పుడు కూడా. ఎందుకంటే కట్ చేసుకునేటప్పుడు ఇప్పుడు సపోజ్ ఒక 4-5 కూరగాయలు కట్ చేసుకోవాలంటే అన్ని పక్కన కట్ చేసుకుని పెట్టుకోవచ్చు. మళ్ళీ దానికి ఒక గిన్నె దీనికి ఒక బౌల్ అలా కాకుండా ఇలా చేసుకోవచ్చు అని చెప్పి పెద్ద బోర్డ్స్ తీసుకుంటాను. సో ఇది చాలా బాగా అనిపించింది, ఇది తీసుకున్నాను. అండ్ ఇది బర్లింగ్టన్లో తీసుకున్నాను నేను. అండ్ ఇంకొక చాపింగ్ బోర్డ్, ఇది చాలా పెద్దది. సో ఆల్మోస్ట్ చూసారు కదా ఎంత పెద్దగా ఉందో. సో ఇవేంటంటే చాపింగ్ బోర్డ్స్ గా కూడా యూజ్ చేయొచ్చు, లేకపోతే సర్వింగ్ బోర్డ్స్ గా కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. ముఖ్యంగా ఏంటంటే నేను చాపింగ్ బోర్డ్ తీసుకునేటప్పుడు సో లోపల ఇక్కడ కనిపిస్తుందా, ఇక్కడ గ్రూవ్ లా ఉండేలా తీసుకుంటారండి. సో దానివల్ల ఏంటంటే మనం ఏమన్నా మీట్ కానీ అలాంటివైనా కట్ చేసినప్పుడు వాటరీగా అంతా బయటకు రాకుండా నీట్గా ఉంటుంది, మెస్సీగా ఉండకుండా. అండ్ ఈ చాపింగ్ బోర్డ్కి ఏంటంటే ఇలా డ్రైన్ కూడా ఉంది. ఈ వాటర్ ఏమైనా వెజిటబుల్స్ నుంచి వాటర్ వచ్చినా ఏమైనా వచ్చినా అది ఈజీగా మనం డ్రైన్ చేసేయచ్చు, అలా ఉందన్నమాట. సో ఇది ఒకటి తీసుకున్నాను, చాలా హెవీగా కూడా ఉంది ఇది. అండ్ అలాగే బేకింగ్ సెట్ కూడా తీసుకున్నాను. సో ఇంకా మా పిల్లలకి కేక్స్ అన్న ఇవన్నీ బాగా ఇష్టం. సో ఇంట్లోనే ట్రై చేసి ఇంట్లోనే వాళ్ళకి చేసి పెడదామని ఎప్పటి నుంచో అనుకుంటాను. సో అప్పుడప్పుడు అందుకే మధ్య మధ్యలో కేక్స్ చేస్తూ ఉంటాను. కప్ కేక్స్ కానీ క్యారెట్ కేక్స్ ఇవన్నీ చేసి మీకు రెసిపీస్ కూడా షేర్ చేశాను కదా, సో అవన్నీ చేస్తూ ఉంటాను అనమాట. సో అందుకని బేకింగ్ ట్రేస్ కూడా తీసుకున్నాను. ఇది వచ్చేసి కప్ కేక్ ట్రే అనమాట. మెయిన్ ఏంటంటే ఇక్కడ కింద కొంచెం టీల్ కలర్ వచ్చింది, ఇది బాగా అనిపించింది నాకు, లుక్ చాలా బాగుంది అనిపించింది. సో ఈ టీల్ కలర్వి బేకింగ్ ట్రే ఒకటి తీసుకున్నాను. అలాగే సేమ్ దీని కాంబినేషన్లోనే మనకి ఇక్కడ బయట ఫ్రంట్ వైట్ వచ్చి బ్యాక్ సైడ్ టీల్ కలర్ వచ్చింది అనమాట. ఇది వైట్ కూడా కాదు, క్రీమ్ కలర్ అనొచ్చు. అలాగే బేకింగ్ ట్రే కూడా సిమిలర్ కాంబినేషన్ లో తీసుకున్నాను. సో చికెన్ అవన్నీ కూడా బేక్ చేసుకోవచ్చు. సో సురేష్ అండ్ నేను అయితే ఇండియన్ కుకింగ్ అవన్నీ చేస్తాను పిల్లలకి, కానీ కొంచెం మేము కాన్షియస్గానే తింటామండి. తినేటప్పుడు కొంచెం మీట్ అండ్ సాలడ్ అలా తింటాము. సో అప్పుడప్పుడు బిర్యానీస్ అవన్నీ వీకెండ్స్ అట్లా ట్రై చేస్తాము. వీక్ డేస్లో మోస్ట్లీ హెల్దీ మీల్సే తింటాము, లైక్ బేక్ చికెన్ కానీ కొన్ని వెజిటబుల్స్, సాలడ్స్ అట్లాంటివి. సో అందుకని ఇది చాలా యూస్ఫుల్ అవుతుందని తీసుకున్నాను. సో అలాంటి రెసిపీస్ కూడా మీతో త్వరలో షేర్ చేసుకుంటాను. యాక్చువల్లీ ఇంతకుముందే నేను బేక్ చేసిన రెసిపీస్ అవన్నీ కూడా చాలా నేను షేర్ చేశాను. మా ఛానల్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళు, ఎప్పటి నుంచో ఫాలో అయ్యే వాళ్ళకి చాలా ఐడియా ఉంటుంది. సో కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ కోసం చెప్తున్నాను. సో ఈ ట్రే ఒకటి తీసుకున్నాను. అండ్ ఇంకొకటి, సో ఇది చూస్తున్నారు కదా, విస్క్ అనమాట, రొటేటింగ్ విస్క్. ఇది ఎలా ఉందంటే 2 సైజ్, ఇదిగోండి ఇది చూసారు కదా, 2 సైజెస్లో ఉంది. నేను కట్ చేసి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. సో దీన్ని ఏం చేయాలంటే మనం ప్రెస్ చేసి విస్క్ చేసుకోవాలి. సపోజ్ ఎగ్ ఏమన్నా విస్క్ చేసుకోవాలి are beat చేయాలి అని అంటే ఇలా మూవ్ అవుతుంది అనమాట. ఈజీగా విస్క్ అవుతుంది. సో ఇది 2 సైజెస్లో తీసుకున్నాను. ముఖ్యంగా ఇది ఏంజల్ బన్నీ చూపించారండి నాకు, ఇది బాగుంది మమ్మీ, క్యూట్గా ఉంది తీసుకో అని చెప్పి. సో వాళ్ళ చేత కూడా ఆమ్లెట్స్ వేసి చూపిస్తాను. సో నీట్గా ఇలాగా విస్క్ అవుతుంది అనమాట. అండ్ అలాగే ఎగ్ డిస్పెన్సర్ కూడా తీసుకున్నాను. దీనికోసం చాలా చోట్ల చూసానండి ఆన్లైన్లో. సో మొత్తానికి అయితే దొరికింది. సో చూసారు కదా, ఇలా 2 రోజుల్లో వస్తుంది అనమాట. చక్కగా మనకి ఫ్రిడ్జ్లో సైడ్కి పెట్టొచ్చు. సో పైన ఒక 6, కింద ఒక 6 ఎగ్స్ లాగా, 6 కాదనుకుంటా అంతేనా, పైన ఒక 7 కింద ఒక 6 అలా రావచ్చు. ఒక ఎగ్ తీస్తే ఇంకొక ఎగ్ అలా ముందుకు వస్తుంది అనమాట. సో నేను ఫ్రిడ్జ్ లో అరేంజ్ చేసినప్పుడు మీకు చూపిస్తాను. చాలా కూల్ అనిపించింది. ఇది కూడా ఒకటి తీసుకున్నాను.
ఇవే కాదండి, ఇంకా చాలా సామాన్ తీసుకున్నాను కిచెన్కి కానీ ఇంట్లోకి కానీ. సో అవన్నీ ఒకే వీడియోలో కవర్ చేయలేము కాబట్టి ఒక్కొక్క వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను.
How was your day, Nana?
Good. I came for you, my friend. I have.
Hello! Very good. Come on in, come on in. Let's talk more while we're driving, okay? We don't want to block other people. <clears throat>
And evening పిల్లల్ని తీసుకురావడానికి అందరం కలిసి వెళ్ళాము. చూసారు కదా ఎంత ఎగ్జైటెడ్గా వస్తున్నారో. స్కూల్లో చక్కగా వాళ్ళ ఫ్రెండ్స్తో మంచి టైం స్పెండ్ చేశారు, కొత్త కొత్తవన్నీ నేర్చుకుంటున్నారు. సో పిల్లలు అయితే చక్కగా స్కూల్కి అడ్జస్ట్ అయిపోయారండి. అసలు కొత్తగా ఏమీ అనిపించట్లేదు వాళ్ళకి. స్కూల్ కూడా చాలా వెల్కమింగ్గా ఉంది. రాగానే అన్నీ చూపిస్తున్నారు ఇవాళ స్కూల్లో ఏం జరిగిందని చెప్పి. ఎవ్రీడే హోంవర్క్స్ ఇస్తారండి. సో రాగానే హోంవర్క్ అంతా కంప్లీట్ చేసేసుకుంటారు. అండ్ డైలీ లాగ్ బుక్లో ఉంటుంది, ఆ లాగ్ బుక్ మనం సైన్ చేసి ఇవ్వాలన్నమాట. సో పిల్లలు కూడా ఏ గోల చేయకుండా రాగానే చక్కగా హోంవర్క్ చేసేసుకుంటారు. ప్రతి స్టూడెంట్కి ఒక ఫోల్డర్ ఉంటుందన్నమాట. టీచర్స్ ఏమైనా కమ్యూనికేట్ చేయాలి పేరెంట్స్తో అని అంటే ఫోల్డర్స్లో మనకి ఇలా నోట్స్ లాగా పంపిస్తారు. సో ఏమైనా ఈవెంట్స్ ఉన్నా, స్కూల్లో ఏమైనా బర్త్డేస్ ఉన్నా, లేకపోతే వాళ్ళకి స్పెషల్గా ఏమైనా మనకి చెప్పాలన్నా కూడా మనకు అలా కమ్యూనికేట్ చేస్తూ ఉంటారు ఆ ఫైల్స్ యూస్ చేసి. సో చాలా ఆర్గనైజ్డ్గా ఉంటుందండి. కావాలంటే మనం టీచర్తో కూడా మాట్లాడవచ్చు.
సో అదండి డైలీ నా మార్నింగ్ రొటీన్ ఇలా ఉంటుంది. అండ్ పిల్లలతో హడావిడి హడావిడిగా రోజంతా ఇలాగే సరిపోతుంది. అండ్ ఎలా అనిపించింది ఈ వ్లాగ్? మీకు నచ్చిందా? నచ్చితే కనుక give it a big thumbs up, like చేయడం మటుకు మర్చిపోకండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత దాని పక్కన ఒక బెల్ ఐకాన్ ఉంటుంది, అది కనుక క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది, మిస్ అవ్వకుండా చూసేయచ్చు. అలాగే నా లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఇన్స్టాగ్రామ్ పేజ్ని తప్పకుండా ఫాలో అవ్వండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేయండి, హైప్ చేయడం కూడా మర్చిపోకండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. Until then take care, bye.